నెల్లూరు ఆర్యవైశ్య బులియన్ మర్చంట్ అండ్ పాన్ బ్రోకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత 18 సంవత్సరాల నుంచి వృద్ధాప్య పింఛన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ప్రతి నెల 70 మంది వృద్ధులకు 500 రూపాయల చొప్పున ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు ఆ వృద్ధులు ప్రతి నెల రాలేని పరిస్థితుల్లో ఉండటం వలన 2 నెలలకు ఒకసారి 1000 రూపాయలు చొప్పున ఇవ్వటం జరుగుతుంది. అదే కాకుండా వృద్ధులకు అన్నదాన కార్యక్రమం, బిస్కెట్ ప్యాకెట్లు, ఫ్రూట్స్ ఇవ్వటం జరుగుతుందని మీడియా ద్వారా అధ్యక్షులు కొనగల్ల శోభన్ బాబు తెలిపారు. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ సీనియర్ నాయకుడు మరియు రాష్ట్ర ఉపాధ్యక్షులు ధర్మవరపు సుబ్బారావు మరియు వారి కుమారుడు గణేష్ పాల్గొన్నారు. వారిద్దరికీ కార్యవర్గ సభ్యులు బొకేలతో, శాలువలతో, ముత్యాల హారంతో ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో అధ్యక్షులు కొనగల్ల శోభన్ బాబు, ప్రధాన కార్యదర్శి అరవేటి వెంకట రవీంద్ర కుమార్, కోశాధికారి Bhoganatham Subrahmanyam, chairman Aitha Krishna Subbarayudu, joint secretary Chandolu Satish Kumar మరియు కార్యవర్గ సభ్యులు పాల్గొని ఘనంగా వృద్ధులకు పెన్షన్, ఫ్రూట్స్ మరియు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అనంతరం అధ్యక్షులు కొనకల శోభన్ బాబు మరియు ధర్మవరపు సుబ్బారావు మీడియాతో మాట్లాడారు.
నేను the Nellore ఆర్యవైశ్య బులియన్ మర్చంట్ అండ్ పాన్ బ్రోకర్స్ అసోసియేషన్కి అధ్యక్షుడిగా ఉన్నాను. మా సంస్థ గత 18 సంవత్సరాలుగా అత్యంత ప్రతిష్టాత్మకంగా చేస్తున్న ఈ వృద్ధాప్య పింఛన్ కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసిన మా పెద్దాయన ధర్మవరపు సుబ్బారావు గారికి, వాళ్ళ కుమారుడు గణేష్ గారికి, వాళ్ళ మిత్ర బృందానికి అందరికీ కృతజ్ఞతలు. ఈరోజు ఈ వృద్ధాప్య పెన్షన్ సందర్భంగా మా పెద్దాయన పోలా సుబ్బరాయుడు గారు, లక్ష్మీదేవమ్మ గారు మా పెద్దాయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అందరికీ అన్న వసతి కల్పించారు. వారికి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించేందుకే మా సోదర వ్యాపార సంస్థ అధినేతలు కృష్ణ గాని, అన్న సుబ్రహ్మణ్యం గారు, సురేష్ గారు, మధు గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించి సూచనలు ఇచ్చేదానికి ఈరోజు వారు రావడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ కార్యక్రమాన్ని గత సంవత్సరంగా అత్యంత సమర్థంగా నిర్వహిస్తున్న మా చైర్మన్ ఐతా సుబ్బరాయుడు గారికి మరియు మా కమిటీ సభ్యులకి అందరికీ కూడా కృతజ్ఞతలు. ఈ పుట్టినరోజు సందర్భంగా పెద్ద ఆయన ఆశీస్సులు మా 420 సభ్యుల మీద, ఈ పెద్దల ఆశీస్సుల మీద, పెద్దలకు కూడా ఈ ఆశీస్సులు అందజేయాలని, అందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అండ్ పాన్ బ్రోకర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఈరోజు అధ్యక్షులు మునగాల శోభన్ బాబు గారు, అలాగే ప్రధాన కార్యదర్శి ఆరేటి వెంకట ఫణీంద్ర గారు, అలాగే భోగనాథ సుబ్రహ్మణ్యం గారు, కోశాధికారి, వృద్ధాప్య పెన్షన్ చైర్మన్ ఆయితా కృష్ణ సుబ్బరాజు, వీళ్ళందరూ కూడా ఈరోజు పేదల కోసం అంటే అసోసియేషన్ స్థాపించింది. అక్కడ షాపులు వీళ్ళందరూ ఎప్పుడు కూడా ఏ కష్టాలు రాకుండా వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా మేము ఉన్నాము అనే తోడు ఉన్నాము అనే దానికి ఈ అసోసియేషన్ అంటే చాలా కష్టమైంది. దీన్ని సొంత నిధులతో నడపాల, అలాగా నడపాలంటే చాలా కష్టం అసోసియేషన్ ఈ రోజుల్లో. అలాగే ఇట్లా అసోసియేషన్ స్థాపించి వాళ్ళ సభ్యులకి, అక్కడ ఉన్న పాన్ బ్రోకర్స్ సభ్యులకి వాళ్ళందరికీ కూడా ఈరోజు దొంగ బంగారు కేసులు అనేది వీళ్ళు బాధితులు కాకుండా ఉండే వాళ్ళని కట్టించాలంటే బాధితుల్ని వదిలేసి, బంగారు కొన్న వాళ్ళని వదిలేసి నిరుపమైన అంటే వాళ్ళ సంబంధం లేని వాళ్ళని ఈరోజు తీసుకెళ్తున్నారని వాళ్ళు చెప్తున్నారు. అవన్నిటిని కూడా మేము మంత్రి నారాయణ సార్ దృష్టిలో పెట్టి ఈ పోలీసుని ఎంతవరకు ఉపయోగించి వాళ్ళకి ఎంత భద్రత కల్పించాలో దాని గురించి కూడా మాట్లాడలాగా తీసుకుపోవడం వ్యాపారస్తుని ఎంతవరకు న్యాయం అని మేము కూడా మాట్లాడుతున్నాం. ఇలాంటి చాలా చూసాం మా జీవితంలో. మేము ఎప్పటి నుంచో 42 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. మేము మా పార్టీలో ఉన్నప్పటి నుంచి మేము దీని మీద కూడా చాలా సార్లు పోరాటం చేస్తాం. ఇప్పుడు కూడా దీని గురించి చెప్పారు బాబు గారికి.
మీరు మినిస్టర్ గారితో ఒక రోజు మీటింగ్ ఇట్లా అరేంజ్ చేస్తే మా బాధ చెప్పుకుంటాము. కానీ పోలీసులు మాత్రం అప్పుడు ఉండకూడదు. వాళ్ళ ముందైతే ఎవరైనా చెప్పలేరు. రికవరీ అయిన తర్వాత కూడా మళ్ళీ మా దగ్గర రికవరీ చేస్తున్నారు. మేమైతే గట్టిగా మాట్లాడలేకపోతున్నాం. వేరే కేసుకు పోయినప్పుడు మమ్మల్ని మళ్ళీ ఇబ్బంది పెడతారు ఈ ఉద్దేశంతో మేము గట్టిగా మాట్లాడలేక వాళ్ళ డబ్బులు పెట్టేసి వస్తున్నాము. మీరైతే రాజకీయంగా ఉంటారు కాబట్టి మిమ్మల్ని చూస్తే వాళ్ళకి భయము. అందువల్ల మీరు నారాయణ సార్ రోజు సిట్టింగ్ వేయించి మా బాధ కూడా వాళ్ళకి తెలియపరచండి. అందరి సమక్షంలో మీకు విన్నవించుకుంటున్నాము. ఈ సమస్యను పరిష్కరించడం కోరుకుంటున్నాను.
చల్లగా చూడాలని, వారంతా బాగుండాలని కోరుకుంటున్నాను. మీరు కూడా మన అన్నదాతల్ని ఆశీర్వదించి మరియు మా అసోసియేషన్ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అన్నదాత అన్న.